Hi friends, welcome back to my channel. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య గొడవలకు తూర్పు జెరూసలంలోని ఆల్ అక్సా ప్రధాన కేంద్రంగా నిలుస్తుంది. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు, ముస్లింలు, యూదులు అత్యంత పవిత్రంగా భావించే పాత జెరూసలంలో ఉండే ఆల్ అక్సా ఓ మసీదు. ఇస్లాం మతస్థులకు అత్యంత పవిత్ర స్థలాల్లో ఆల్ అక్సా ఒకటి. ఇస్లామిక్ నమ్మకాల ప్రకారం మహమ్మద్ ప్రవక్త మక్కా నుంచి ఒక రాత్రి ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసిన తర్వాత స్వర్గారోహణ చేశారని చెబుతారు. యూదులు ఇదే ప్రాంతాన్ని టెంపుల్ మౌంట్గా అభివర్ణిస్తారు. వారికి ఈ టెంపుల్ మౌంట్ అత్యంత పవిత్ర స్థలం. అసలు గొడవలో కారణమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు ఈ కొండపై రెండు పురాతన యూదు ఆలయాలు ఉండేవి. మొదటిదేమో బైబిల్ ప్రకారం కింగ్ సొలొమన్ నిర్మించినది. తర్వాత బాబిలోనియన్స్ దాన్ని కూలగొట్టారు. రెండోది నిర్మితమై 600 ఏళ్ల తర్వాత తొలి శతాబ్దిలో రోమన్ చక్రవర్తి చేతిలో ధ్వంసమైంది. మెస్సయ్య తిరిగి వచ్చాక ఇక్కడే మళ్ళీ ఆలయం కడతారని, ఇక్కడ ఇంకా దైవశక్తి ఉందని యూదుల నమ్మకం. 1967లో జరిగిన అరబ్ ఇజ్రాయెల్ యుద్ధంలో తూర్పు జెరూసలేంను జోర్డాన్ నుంచి ఇజ్రాయెల్ స్వాధీనం చేసుకుంది. ఒకప్పుడు కూల్చిన తమ ఆలయాలను పునర్నిర్మించుకోవడానికి 1990లో కొంతమంది యూదు అతివాదులు ప్రయత్నించగా గొడవలు తీవ్రంగా. 1994లో జోర్డాన్ ఇజ్రాయెల్ మధ్య ఓ శాంతి ఒప్పందం కుదిరింది. దాని ప్రకారం ఆల్ అక్సా విషయంలో యథాస్థితిగా కొనసాగించాలని నిర్ణయించారు. ఇక్కడ ప్రార్థనలకు ముస్లింలకు అనుమతించినట్లుగా యూదులు, క్రైస్తవులకు అనుమతించరు. వారు కేవలం ఈ స్థలాన్ని సందర్శించి వెళ్ళడానికి మాత్రమే అనుమతి ఉంది. ఆల్ అక్సా ప్రాంగణంలో ప్రార్థనలకు అనుమతుల్లో ముస్లిమేతరులపై వివక్ష చూపుతున్నారంటూ చాలా కాలంగా వివాదం కొనసాగుతుంది. ఇజ్రాయెల్లోని అనేక యూదు మత సంస్థలు తమకు ప్రార్థనలకు అనుమతి ఇవ్వాలని కోరుతున్నాయి. దీంతో ఆల్ అక్సా ప్రాంగణంలో ఇజ్రాయెల్ బలగాలతో పాలస్తీన్లు గొడవకు దిగి ఘర్షణలు జరిగాయి. కొద్ది రోజుల కిందట ఇజ్రాయెల్ భద్రతా దళాల సాయంతో యూదు అతివాదులు భారీ సంఖ్యలో ఆల్ అక్సా ప్రాంగణంలోకి అడుగుపెట్టారు. ఫలితంగా ఘర్షణ ముదిరి హమాస్ దాడులకు దారితీసింది. 1993లో పాలస్తీనా నేత యాసర్ అరాఫత్, అప్పటి ఇజ్రాయేలీ ప్రధాని ఇజ్జాక్ రాబిన్ మధ్య ఓస్లో ఒప్పందం కుదిరింది. దీని ప్రకారం west bank, gaza లో పాలస్తీనా అథారిటీ ఆధ్వర్యంలో పరిమిత స్వయంపాలిత ప్రభుత్వం ఏర్పడింది. దీన్ని హమాస్ తీవ్రంగా వ్యతిరేకించింది. ఒప్పందాన్ని నిరసిస్తూ హింసకు దిగింది. అదే ఏడాది ఏప్రిల్లో తొలిసారి ఆత్మాహుతి దాడికి పాల్పడింది. అది మొదలు అనేక దాడులకు దిగింది. ఈ దాడుల కారణంగా ఇదో విదేశీ ఉగ్రవాద సంస్థ అంటూ అమెరికా, బ్రిటన్ ప్రకటించాయి. 2006లో ఇజ్రాయెల్ సైనికుడు గిలాడ్ షాలిత్ను హమాస్ అపహరించింది. 5 ఏళ్ల తర్వాత 1000 మందికి పైగా పాలస్తీనా ఖైదీలను ఇజ్రాయెల్ విడుదల చేస్తే కానీ హమాస్ అతడిని అప్పగించలేదు. ఇరాన్ ప్రస్తుతం ఏటా 10 కోట్ల డాలర్లను హమాస్కు అందిస్తోంది. ఇరాన్, సిరియా సాయంతో gaza లో ఒక రహస్య ఆయుధ సరఫరా వ్యవస్థను హమాస్ ఏర్పాటు చేసుకుంది. ఈ మార్గంలో దీర్ఘశ్రేణి రాకెట్లు, పేలుడు పదార్థాలు, యంత్రాలు ఈజిప్టు సరిహద్దు గుండా gaza లోకి వస్తుంటాయి.
తొలుత ఇవి ఇరాన్ నుంచి వివిధ మార్గాల్లో సైనాయి ద్వీపకల్పం చేరుకుంటాయి. అక్కడి నుండి వాటిని సొరంగాల నుంచి gaza చేరుస్తుంటారు. ఆయుధాల్లో కొన్ని gazaలోని సంచార కర్మాగారాల్లో తయారవుతాయి. వీటిని ఇరాన్ నుంచి సాంకేతిక పరిజ్ఞానం అందుతుంది. ఈ రాకెట్లకు ఇంధనాన్ని ఎరువులు, పంచదార పాకం వంటి వాటితో తయారు చేస్తుంటారు. gazaపై ఇజ్రాయెల్ దాడులు కొనసాగుతున్న వేళ ఆ దేశ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు సంచలన ప్రకటన చేశారు. gazaతో జరుగుతున్న పోరులో తాము విజయం సాధించడానికి ఒక్క అడుగు దూరంలో ఉన్నామని చెప్పారు. ఇదే సమయంలో హమాస్ వద్ద ఉన్న బందీలను విడిచిపెట్టే వరకు సంధి ప్రసక్తే ఉండదని కుండబద్దలు కొట్టారు. ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధంలో ఇప్పటికే దాదాపు 33,000 మంది మరణించినట్లు సమాచారం. యుద్ధం కారణంగా gazaలో విపత్కర పరిస్థితులు నెలకొన్నాయి. ప్రస్తుతం israel హమాస్ వరకు పరిమితమైన ఈ యుద్ధం ఇరాన్ జోక్యంతో మొత్తం పశ్చిమాసియాకు విస్తరించే ప్రమాదం ఉందని అంతర్జాతీయంగా ఆందోళన వ్యక్తమవుతుంది. మరోవైపు కాల్పుల విరమణ ఒప్పందానికి సంబంధించి చర్చలు అంతర్జాతీయ మధ్యవర్తుల సహకారంతో కైరోలో తిరిగి మొదలవుతాయని భావిస్తున్న తరుణంలో నెతన్యాహు ఇలా కామెంట్ చేయడం ఆందోళనకరంగా ఉంది.